బాగున్నాయా? సూపర్ ఉన్నాయా? మీ మమ్మీ ఇట్లా చేస్తుందా సేమ్? ఎట్లా చేస్తుంది?
మంచిగా చేస్తుంది.
ఈడ మోనికత మంచి చేసిందే, మీ మమ్మీ మంచి చేసిందే?
మునిగొద్దు.
మీ మమ్మీ గలీజ్గా చేస్తుందా? తినబుద్ధి అవుతుందా నీకు మీ మమ్మీ చేస్తే? కాదా? బయట తెచ్చుకొని తింటున్నారా నువ్వు మీ డాడీ? మీ మమ్మీ చేసిన వంట తినకుండా. ఉం? మీ మమ్మీ మంచిదే, మీ డాడీ మంచోడా?
Daddy, mummy.
ఒక్కరి పేరు చెప్పు, మమ్మీ డాడీ?
మమ్మీ.
మమ్మీ మంచిదే. పొంగనాలు బాగా చేసింది మీ మమ్మీ. చేయనీకి వస్తుందా పొంగనాలు? రాదా? వంటలు రావు కదా మీ మమ్మీకి చేయనీకి?
రావు.
అమ్మమ్మ ఏం నేర్పించలేదు కదా?
కూర ఒక్కటే అసలు కూడా వస్తుంది.
ఏం కూర వస్తుంది?
ఏం కూర అంటే రొయ్యల కూర.
రొయ్యల కూర ఒకటే మంచిగా చేస్తుంది, ఇంకేది మంచి చేయదు. బిర్యానీ చేయనీకి వస్తుందా మీ మమ్మీకి?
రాడు.
రాదా? నిన్ను కొడుతుందా రోజు?
కొడుతుంది.
ఎన్నిసార్లు కొడుతుంది?
మూడు సార్లు.
మూడు సార్లు కొడుతుందా? చెల్లెల్ని మంచిగా చూసుకుంటుందా, నిన్ను మంచిగా చూసుకుంటుందా?
చెల్లెని.
చెల్లిని మంచిగా చూసుకుంటుందా? డాడీ చేస్తాడా వంట, మమ్మీ చేస్తుందా రోజు ఇంటికాడ వంట?
మమ్మీ.
మమ్మీ చేస్తుందా?